ఘనంగా ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకలు. తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రదాతకు నీరాజనాలు. తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానటుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామం బీసీ కాలనీ నందు టీడీపీ నాయకులు మునగాల రంగారావు ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెళ్ల వీరేంద్రనాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు ఏకులు పవన్ రెడ్డి పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల సమక్షంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు నాయకులు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పీఠం వరకు చాటి చెప్పిన ధీశాలి ఎన్టీఆర్ అని, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికీ సామాన్యులకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. పేదవాడి ఆకలి తీర్చిన 2 రూపాయలకే కిలో బియ్యం పథకం వంటి ఎన్నో సంక్షేమ పథకాలకు ఎన్టీఆర్ ఆద్యుడయ్యారని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటరీ అధికార ప్రతినిధి చెంచుకిషోర్ బాబు, బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు గుణపాటి రమేష్ రెడ్డి, పిఎల్ రావు, నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు Dodla Mallikarjun, cooperative bank director Penuballi Krishna Chaitanya, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అన్న, ఆంధ్రప్రదేశ్కే అన్న అని పిలిపించుకున్న మన ఎన్టీ రామారావు గారి 30వ వర్ధంతి ఇవాళ కొత్తూరు, నా స్వగ్రామమైన కొత్తూరులో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే అన్నకి ఘనంగా నివాళులు అర్పించాలి ఈ 30వ వర్ధంతికి అని చెప్పేసి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి పిలిపించుకొని ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చరిత్రలో నటించే వాళ్ళు కొంతమందే ఉంటారు. ఆ పాత్రలలో జీవించే వ్యక్తిగా అన్న నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు మన తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఎన్ని సంవత్సరాలైనా ఆయన్ని మర్చిపోలేము. ఎందుకంటే కృష్ణుడు అనగానే మన కళ్ళల్లో మెదిలేది ఆయనే, రాముడు అనగానే కళ్ళల్లో మెదిలేది ఆయనే. అలాంటి యుగ పురుషులు నూటికో కోటికో ఒక్కరు పుడతారు. ఆ ఒక్కడు మన తెలుగు వ్యక్తి కావడం మనం ఎంతో గర్వించాల్సిన విషయం. ఆయనకి మనందరి తరపున ఆయనకి మనం కోరుకునేది ఒకటే, ఆయనకి భారతరత్న అవార్డు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మనందరం దాని మీద పోరాడదాం. ఎందుకంటే భారతరత్న అవార్డుకి ఆయన డిజర్వ్. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నెన్నో కార్యక్రమాలు, పథకాలు పెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి చేదోడుగా మన పార్టీలన్నీ ఉన్నాయంటే తెలుగుదేశం పార్టీ దాంట్లో ముందుందంటే కారణం అన్నగారే. కాబట్టి ఆయనకి భారతరత్న కంపల్సరీగా ఇచ్చి తీరే వరకు మనందరం పోరాడదాం. ఈ సేవ అనే కార్యక్రమానికి ఆయన పెట్టిన పార్టీలో మనం ఉంటే ఈ సేవ చేసేదానికి ప్రజలకు మరింత దగ్గర కావచ్చు అని చెప్పి మన గౌరవనీయులు గౌరవ పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ అదే సేవ అనే నినాదంతో ముందుకు పోతున్నారు. మేమందరం సేవ అనే నినాదంతో ముందుకు పోవాలని చెప్పేసి మాకు దిశానిర్దేశంగా వాళ్ళు ఉన్నారు. అందరం ఇలాగే కలిసిమెలిసి ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి మీడియా పరంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల స్థాయి టీడీపీ కూటమి నాయకులకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పెద్దలు దైవాంశ సంభూతులైనటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కొత్తూరు గ్రామం బీసీ కాలనీ నందు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. గడిచిన 29 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఇక్కడ దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా జరుపుకుంటూ ఉన్నాం. మనం తెలుగువాడి ఆత్మగౌరవం దశ దిశలా వ్యాప్తి చెందడానికి ముఖ్య కారణం పెద్దలు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగు వాళ్ళకి సొంత ఐడెంటిటీ కావాలన్న ఒక నినాదంతో పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోయిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు.